అలాగే మా భార్య పేరు కోజీ మాధవి, నా పేరు కోజీ మల్లేష్. బీజేపీ నుంచి నాకు అవకాశం వచ్చింది. ఫస్ట్ వార్డు, ఒకటో వార్డు, ఒకటో నంబరు, ఫస్ట్ వార్డు నుంచి పోటీ చేస్తూ ఉన్నాము. దేనివల్ల పోటీ చేస్తూ ఉన్నామంటే కొంచెం మాకు మా వీధిలో మోరీలో సమస్య ఉంది, సీసీ రోడ్ల సమస్య ఉంది, అట్లాగే డ్రైనేజ్ పైప్ లైన్ సమస్య ఉంది. దాని మీద కొంచెం అవగాహన చూసినాము, వీధి వీధి తిరిగినాము, కొంచెం చేసుకున్నాము. అయితే అలాగే మా వీధిలో నేను మంచిగా చేపిద్దామని, అభివృద్ధి చేపిద్దామని చెప్పి మా భార్య నేను బరిలోకి దిగినాం బీజేపీ తరపు నుంచి, ఫస్ట్ వార్డు నుంచి. మా వార్డు సక్సెస్ఫుల్గా మంచిగా కావాలని చెప్పి కోరుకుంటూ అందరినీ ప్రతి ఒక్కరూ బీజేపీకి ఓటేసి నన్ను గెలిపించగలరని అందరి ఆశీర్వాదం తీసుకో అందరి ఆశీర్వాదం కావాలని నేను కోరుకుంటున్నాను.
కాస్టా శ్రీనివాస్, నేను నస్కల్ మాజీ సర్పంచ్. అయితే గతంలో నేను ఈ గ్రామానికి సేవలు చేసిన, నాకు గ్రామంలో ఇంకా సమస్యలు ఏమున్నాయనేది నాకు అవగాహన ఉంది. అయితే మేము ఈసారి ఫస్ట్ టైం మున్సిపాలిటీలో కలవడం జరిగింది. అయితే నేను పార్టీ తరఫున నేను ఫస్ట్ వార్డుకు కోజీ మాధవ్ గారిని, నైన్త్ వార్డుకు మన అక్షయ్ గారిని ఇద్దరిని కూడా సెలెక్ట్ చేసి పార్టీ తరఫున నిలబెట్టడం జరిగింది. వారిద్దరిని ఎంట ముమ్మరంగా ప్రచారం చేసి వారిద్దరిని గెలిపించుకొని నా మున్సిపాలిటీలో నా గ్రామాన్ని, మరి నస్కల్ గ్రామాన్ని, దీంతో పాటు రుకుంపల్లిని అభివృద్ధి పదంలో నడిపిద్దామన్న ఉత్సాహంతో నేను వీరిద్దరికీ ప్రచారం చేస్తూ ముందుకు పోతున్నాను. ప్రజలు కూడా నన్ను ఆదరిస్తున్నారు, మా అభ్యర్థులను ఆదరిస్తున్నారు. గెలిపించుకొని అభివృద్ధి చేస్తామన్న తప్పకుండా.